అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. మనమైతే ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నామండి. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దామండి. బయటికి లుక్ మాత్రం ఈ విధంగా ఉంది, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అండి. ఇల్లు వచ్చేసి 106 గజాల్లో ఉందండి. G+1 అండి, చూసుకోవచ్చు అండి. మనమైతే లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఇది చిన్న గేట్లోకి వెళ్ళి వెళ్తున్నామండి. బోర్ ఉందండి. పైకి వెళ్ళిన మెట్ల అండి. ఇక్కడ ఈస్ట్ ఫేస్ 2 ఫీట్ గల్లి అయితే ఇవ్వడం జరిగిందండి. మెయిన్ డోర్ అండి. 1 BHK అయితే ఉంటుందండి కింద. అయితే ఇప్పుడు పైకి వెళ్దామండి. పైన రావడం జరిగిందండి ఫస్ట్ ఫ్లోర్లో, చూసుకోవచ్చు అండి. హాల్లో వెళ్దామండి ఇప్పుడు. టేక్ కట్టలతో డోర్ చేపించడం జరిగిందండి. హాల్ ఏరియా అండి. హాల్లో టోటల్ అయితే ఇలా ఉందండి. ఫాల్ సీలింగ్ అండి, చూసుకోవచ్చు మీరు. అయితే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి. ఇలా ఉందని చూపిస్తాను మీకు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చి 75 లక్షలకు వస్తుందండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. 80% లోన్ అయితే వస్తుందండి. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls near by ఉంటాయండి. హాస్పిటల్ వరంగల్ హైవే 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. రైల్వే స్టేషన్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ORR మాత్రం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే రావడం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ ఏరియా లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ లుక్ చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ ఈ విధంగా ఉందండి. మనమైతే ఇప్పుడు నార్మల్ వాష్రూమ్లో వెళ్దామండి. అక్కడ లుక్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి, చూసుకోవచ్చండి. లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. కిచెన్లో వెళ్దామండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది కిచెన్ అండి. కబోర్డ్స్ అయితే ఉన్నాయండి ఇంట్లో, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా వాషింగ్ ఏరియా ఉందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. నియర్ బై వరంగల్ హైవే అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం వీడియో చేసిన మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో వారికి కూడా రీచ్ అవుతుంది.